ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, శాస్త్రీయ సాధనాలు ఉన్న ప్రపంచంలో మనం ఉన్నాం. భూమిపై ఉన్న వింత వస్తువు ఏదైనా ఇట్టే కనిపెట్టేయగల నైపుణ్యం అందుబాటులో ఉంది. కానీ ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగా మిగిలినవి మాత్రం పిరమిడ్లు. అవును, నాలుగు వేల ఐదు వందల ఏళ్లుగా నిటారుగా నిలిచిన ప్రపంచ వింతల్లో ఈజిప్టు పిరమిడ్లు ఒకటి. దశాబ్దాల క్రితం ఒక్కో పిరమిడ్ను నిర్మించడానికి ఇరవై ఏళ్లు పట్టి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అయితే తాజాగా ఓ శాస్త్రవేత్తల బృందం నమ్మశక్యం కాని విషయాన్ని వెల్లడించారు. ఓ పిరమిడ్ కింద అంటే భూగర్భంలో రహస్య నగరమే ఉందంటున్నారు. ఇండియానా జోన్స్ సినిమాలకు మించి ఉన్నట్టు చెబుతున్నారు. అసలు ఆ పిరమిడ్ ఎక్కడ ఉంది? శాస్త్రవేత్తలు ఎలాంటి సీక్రెట్ సిటీని కనిపెట్టారు? మిగిలిన శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? Watch story.
పిరమిడ్ల కింద వింతలోకం ఉందా? గీజాలో హాల్ ఆఫ్ రికార్డ్స్ సీక్రెట్ ఏంటి? పిరమిడ్లలో రహస్యం ఇటలీ టీం గుర్తించిందా? గీజా పిరమిడ్ల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? పిరమిడ్లలో గీజా పిరమిడ్లు ప్రత్యేకమైనవి ఏమాత్రం కాదు. ఈజిప్టు రాజధాని కైరో నగరానికి సమీపంలో ఉన్న ప్రాంతం పేరు గీజా. అక్కడ ఉన్న పిరమిడ్లను గీజా పిరమిడ్లు అంటారు. ఇక పిరమిడ్లలో మూడు రకాలు ఉంటాయి. అందులో అత్యంత ఎత్తైన పిరమిడ్లను కూఫు పిరమిడ్లు అంటారు. వీటిని గ్రేట్ పిరమిడ్లని కూడా పిలుస్తారు. గ్రేట్ పిరమిడ్ల తర్వాత స్థానంలో ఉండేవే కాఫ్రీ పిరమిడ్లు. ఇక చిన్న చిన్న పిరమిడ్లను మెన్ కౌరే పిరమిడ్లు అంటారు. ఈ పిరమిడ్లను నాలుగు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ఈజిప్షియన్లు నిర్మించారు. వాటిని ఎందుకు నిర్మించారు అంటే ఈజిప్టు రాజులు ఫారోలను సమాధి చేయడానికి ఈ పిరమిడ్లను నిర్మించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఫారోల శక్తి, ధనం, దేవ సంబంధిత అంశాలకు చిహ్నాలుగా కూడా పిరమిడ్లను చెప్పవచ్చు. ఇక గీజాలో ఉన్న పిరమిడ్లు అత్యంత ఎత్తైనవి. అంటే ఇవి గ్రేట్ పిరమిడ్లు అన్నమాట. ఈ పిరమిడ్ల ఎదుట నిలబడి చూస్తే పైన మండుతున్న సూర్యుడు ఉంటాడు, కింద కృంగుతున్న ఇసుక ఉంటుంది. కానీ నిలబడిన వ్యక్తి పాదాల కింద అంటే పిరమిడ్ల కింద ఓ రహస్య నగరమే ఉందని మీకు తెలుసా? దాని రహస్యాల్ని వెలికి తీయడానికి ఇప్పుడు సర్వం సిద్ధమైంది. ఈ రహస్యమే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్కు ఇంధనంగా మారింది. కుట్ర సిద్ధాంతాలకు ఆజ్యం పోస్తున్నాయి. దీనికి ఇటలీకి చెందిన ఓ పరిశోధన బృందమే కారణం. పీసా విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ కొరాడో మలంగా, అతడి టీం. నిజానికి పిరమిడ్లు అంటే సమాధులని, సంపద గనులన్న వాదన ఇన్నాళ్లు ఉంది. కానీ ఇప్పుడు మలంగ టీం మాత్రం ఆ సీక్రెట్ను గుర్తించినట్టుగా తెలుస్తోంది. రేడార్ పల్స్ను ఉపయోగించి గిజా పిరమిడ్ కింద ఓ మాయా నగరమే ఉన్నట్టుగా చెబుతున్నారు. వంపులు తిరిగి ఉండే మెట్లు, రహస్యమైన గదులు, భూమిలోతుకు వెళ్లే కొద్దీ సొరంగాల నెట్వర్క్లు ఉన్నట్టు మలంగ టీం చెబుతోంది. పిరమిడ్ కింద రెండు వేల వంద అడుగుల వరకు మహామాయ నగరం ఉన్నట్టుగా వివరిస్తున్నారు. అంతేకాకుండా ఎనిమిది విభిన్నమైన స్తూపాకారపు నిర్మాణాలు లేదా కళాఖండాలు ఉన్నట్టుగా చెబుతున్నారు. దీన్ని బట్టి లెజెండరీ హాల్ ఆఫ్ రికార్డ్స్ అవే అయ్యి ఉండవచ్చన్న వాదనలు వినిపిస్తున్నాయి.
హాల్ ఆఫ్ రికార్డ్స్ అంటే పురాతన లైబ్రరీ. ఈజిప్టు నాగరికతలో విజ్ఞాన భాండాగారమే ఈ హాల్ ఆఫ్ రికార్డ్స్. సింపుల్గా చెప్పాలంటే విజ్ఞానానికి సంబంధించిన పత్రాలన్నీ ఈ రహస్య ప్రాంతంలోనే ఉన్నట్టుగా ఈజిప్షియన్లు భావిస్తున్నారు. నిజానికి ఇది ఈజిప్టు పురాణాలకు సంబంధించిన భావన. పురాతన ఈజిప్టు సంస్కృతితో ముడిపడి ఉంది. గీజాలోని పిరమిడ్ల కింద రహస్య నగరాల్లోనే ఈ హాల్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నట్టు కొందరు నమ్ముతున్నారు. మొత్తంగా గీజా పిరమిడ్ల కింద మాయా నగరం, రహస్య భవనాలు ఉన్నట్టు ఇటలీ టీం చెబుతోంది. ఇండియా జోన్స్ సాహసయాత్రను ప్లాన్ చేయడానికి ముందు తెలిసిన సమాచారం లాగా అనిపిస్తుంది. అంటే ఇది గజిబిజీ సమాచారం అన్నమాట. రెడార్ టెక్నాలజీని మలంగా టీం అపార్థం చేసుకున్నట్టు వాదిస్తున్నారు. గ్రావిమెట్రీ, మువాన్ టెమోగ్రఫీ వంటి సాంప్రదాయ పద్ధతుల ద్వారానే భూగర్భ నగరం ప్రతిపాదన చేసినట్టు అనుమానిస్తున్నారు. అయితే భూగర్భ నగరం ఉన్నట్టు అందుకు సంబంధించిన ఆధారాలు ఏమీ చూపని అంశాన్ని ఎత్తిచూపుతున్నారు. మలంగా టీం వితండవాదం చేస్తున్నట్టు వివరిస్తున్నారు. ఇటాలియన్ బృందం నిజంగా ఏమైనా గుర్తించిందా? పిరమిడ్ కింద నిజంగానే రహస్య నగరం ఉందా? హాల్ ఆఫ్ రికార్డ్స్ రహస్యాలని భూగర్భంలోనే ఉన్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిస్తే ఈజిప్టు చరిత్ర పూర్తిగా మారిపోతుంది. మాయనగరం ఉంటే ఈజిప్టు చరిత్రలోనే అతిపెద్ద ఆవిష్కరణగా మిగిలిపోతుంది. ఇప్పటి వరకున్న వాదనలన్నీ మరుగున పడతాయి. మలంగా టీం ప్రతిపాదనలు ప్రపంచానికి మాత్రమే పనికొచ్చే ఆలోచన. ప్రస్తుతానికి గీజా పిరమిడ్ల కింద రహస్య నగరం ఉందా లేదా అన్నది దాన్ని పూర్తిగా ఎవరూ సమీక్షించలేదు. మలంగా టీం ఫలితాలను ఇతర శాస్త్రవేత్తలు నిర్ధారించే వరకు అవి కేవలం ఊహాగానాలు మాత్రమే. అంతేకాకుండా మలంగా టీం ఉపయోగించిన సాంకేతికత కూడా తప్పుపట్టలేనిది. అయితే దానికి ఆధారాలు చూపడంలో విఫలమయ్యారు. నిజాయితీగా ఈజిప్టుకు వెళ్లి పరిశోధనలు చేస్తే మాత్రం మరిన్ని నిజాలు వెలికి తీసే అవకాశం ఉంది. అయితే మలంగా టీం చేసిన ప్రతిపాదన మాత్రం ఒక ఆలోచనను రేకెత్తించింది. పిరమిడ్లలో ఎన్నో రహస్యాలు ఉన్నాయన్నది స్పష్టమవుతుంది. హాల్ ఆఫ్ రికార్డుల ప్రకారం పురాతన ఈజిప్టు రహస్య గ్రంథాలయం ఇలాంటిది ఒకటి ఉండేదని ఈజిప్షియన్లు నమ్ముతున్నారు. ఇందులోనే అట్లాంటిస్ లేదా పురాతన నాగరికతల జ్ఞానం దాచి ఉంచినట్టుగా భావిస్తున్నారు. అట్లాంటిస్ అనేది సంపదకు నిలయంగా, సర్వ సుఖాలకు వేదికగా ఈజిప్షియన్లతో పాటు గ్రీకులు కూడా నమ్ముతారు. దీని గురించి గ్రీకు తత్వవేత్త ప్లేటో తన రచనల్లో వెల్లడించాడు. ఆ తర్వాత దేవుళ్ళు శపించడంతో ఆ రాజ్యం మాయమైనట్టు ఈజిప్ట్ గ్రీకు పురాణాలు పేర్కొంటున్నాయి. కానీ వీటికి సంబంధించిన ఆధారాలు లేవు. అయితే ప్రస్తుతం గీజా పిరమిడ్ కింద ఉన్న మాయానగరం అట్లాంటిస్ ఏమో అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పిరమిడ్లను గ్రహాంతర వాసులు నిర్మించారన్న వాదనలు ఉన్నాయి. ఈ వాదనల ప్రకారం అట్లాంటిస్ రాజ్యాన్ని దాచేశారు, లేదంటే కనపడకుండా చేశారన్న మాట ఈ అట్లాంటిస్ నగరవాసులు నేటికంటే అత్యాధునిక టెక్నాలజీ, శాస్త్రీయ జ్ఞానం ఉన్నవారిని నమ్ముతారు. ఇవి కల్పితాలేనని చాలామంది వాదిస్తారు. ఇక పిరమిడ్లలోని సంపద విషయంలోనూ పలు రకాల వాదనలు ఉన్నాయి. అందులోని బంగారం, వజ్ర వైఢూర్యాలన్నీ శాపంతో ఉన్నవేనని కథలు ప్రచారంలో ఉన్నాయి. నిజానికి ఇలాంటి కథలతో చాలా హాలీవుడ్ సినిమాలు వచ్చాయి. అయినా సరే పిరమిడ్లు, మమ్మీలపై అనేక ప్రచారాలు ఉన్నాయి. పురాతన ఈజిప్టు మనకు నేర్పే విషయం ఏమిటంటే రహస్యాలు లోతుగా పాతిపెట్టబడి ఉన్నాయని.
హల్ ఆఫ్ రికార్డ్స్, అట్లాంటిస్, మాయానగరాలు పౌరాణిక కల్పితాలే కావచ్చు, లేదంటే కాలం కోల్పోయిన మరొక పురాణం కావచ్చు. కానీ మనకు మాత్రం పిరమిడ్లపై స్పష్టమైన అవగాహన మాత్రం లేదు. ఎందుకంటే అది పురాతన రహస్యమైన ఆధునిక కుట్రలైనా కొన్నిసార్లు ఉత్తేజాన్ని కలిగిస్తాయనడంలో మాత్రం సందేహం లేదు.